అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇక శ్రావణ మాసం మొదలైంది కదా! ఇక నుంచి పూజలు, వ్రతాలు ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు మన తెలుగువారు. అలాగే మనము ఈ రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన నైవేద్యం అయితే ప్రిపేర్ చేసుకుందామండి. బియ్యం నానబెట్టి ఎక్కువ కష్టపడాల్సిన పని లేకుండా గోధుమ పిండితోనే చాలా ఈజీగా అయితే అప్పాలు చేసి చూపించబోతున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను ఈ కప్పుతో ముక్కాలు కప్పు వరకు అయితే బెల్లం తీసుకున్నానండి. కడాయి మీద పెట్టేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని బెల్లంని వేసుకొని కరిగించుకుందామండి. ఈ బెల్లంలోకి మనము కొద్దిగా అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను నేను. కొద్దిగా వేసాను. వేసాక ఒకసారి బాగా కలిపేసుకుంటే కరుగుతూ ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లంని అయితే కరిగించుకుందామండి. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ అయితే కరిగిపోనీకి వచ్చింది, బాగానే ఉంది. అక్కడక్కడ ఉండలు ఉన్నాయి. అవి కూడా కరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మనం పాకం పట్టాల్సిన అవసరం లేదండి. బెల్లం మాత్రం అంతా కరిగిపోతే చాలు. నలతలు ఏమన్నా మట్టి లాంటివి ఏమైనా ఉంటే కాస్త చల్లారిన తర్వాత వడపోసుకోండి పాకాన్ని. వడపోసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుందాం, మిక్సింగ్ బౌల్ అండి. నేను ఇందులోకి బెల్లం తీసుకున్న కప్పుతోనే ఒక కప్ అయితే గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే కొద్దిగా పావు టీ స్పూన్ అంతా వంట సోడా వేసాను. ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేస్తానండి. వంట సోడా ఎక్కువగా అయితే వేసుకోకూడదు. ఎక్కువగా వేసామంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు విరిగిపోవడము, లేదంటే ఆయిల్ చాలా ఎక్కువగా పట్టేయడం అయితే జరుగుతుందండి. కొద్దిగానే యాడ్ చేసుకుని అంతా కలిసి ఎలా కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే ఇక్కడ ఒక స్పూన్ నెయ్యి కానీ వెన్నను కానీ రెండు స్పూన్లు వేసుకుని కలుపుకోవాలి. వెన్న వేస్తే చాలా మృదువుగా వస్తాయండి. నేను వేయడం మర్చిపోయాను, లాస్ట్లో అయితే యాడ్ చేశాను అనమాట. వేసిన తర్వాత ఒకసారి పాకం కూడా చెక్ చేసుకుంటూ కలుపుకోవాలండి. పాకం ఒకసారి వేసి చూసుకోవాలి. సరిపోలేదు అనిపిస్తే మళ్ళీ వేసుకోవాలి. నాకు ఆల్మోస్ట్ ఆ పాకం మొత్తం అయితే నేను ఈ పిండికి వేసేసాను. షుగర్ మనకు స్వీట్నెస్ కూడా బాగా తెలుస్తుందన్నమాట. ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. ఒకసారి కలుపుకొని ఒకసారి చెక్ చేసుకోవాలండి. అప్పుడే ముద్దలాగా మనకు సరిపోతుంది పాకము పిండికి అన్నప్పుడు పాకం వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను వేసి చూసాను అనమాట. ఒకవైపు అయితే సరిపోయింది. మొత్తం కలిపినప్పుడు అయితే కొంచెం మళ్ళీ తక్కువ అనిపించింది. మళ్ళీ మొత్తం అయితే నేను పాకాన్ని వేసి చూపిస్తాను చూడండి. ఇక్కడైతే సరిపోలేదనమాట. మళ్ళీ కొంచెం వేసాను. వేసిన తర్వాత ఆల్మోస్ట్ అయితే సరిపోయింది పాకం. మనకు స్వీట్ కూడా సరిపోతుంది. కప్పుకి మనము ముక్కాలు కప్పు తీసుకున్నాం కదా బెల్లము, సరిపోతుంది. మీరు ఎక్కువ స్వీట్ తినేవారైతే ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేసుకోవచ్చండి. మనకి ఏమైనా లూజ్ అయిపోయింది అని అనిపించినప్పుడు మరి కాస్త గోధుమ పిండి యాడ్ చేసేసుకొని బాగా కలుపుకుంటే ముద్దలాగా అయితే ఫామ్ అవుతుందండి. మనం చపాతీ పిండి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా అయితే ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండిని మనం నానబెట్టాల్సిన అవసరం లేదండి. వెంటనే ఇంకా మనము అప్పాల్లాగా ఒత్తేసుకోవాలన్నమాట. అరిసెల్లాగా చేసేసుకోవాలి. కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేస్తున్నానండి ఇక్కడ నేను. అప్పుడు ముందుగా వేయలేం మర్చిపోయాను అనమాట. అందుకని ఇప్పుడు యాడ్ చేసి ఒకసారి అంతా కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకొని కొద్దిగా మనం నెయ్యి అప్లై చేసుకుంటూ అప్పల్లాగా చేసుకుంటే మనకు మంచిగా చాలా రుచిగా ఉండే అమ్మవారికి నైవేద్యం అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. బియ్యం నానబెట్టి చేసేది ప్రాసెస్ అయితే పెద్దగా ఉంటుంది.
అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పడతాయండి. బట్ ఇవైతే అలా కాదు, గోధుమ పిండితో చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఈ డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి రైస్తో చేసిన వాటికంటే ఇది కొంచెం వేరేలా ఉంటుంది. చాలా బాగుంటాయండి ఇవి కూడాను. అమ్మవారికి మనం నైవేద్యంగా అప్పాలు కూడా ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా. ఇలా ఒకసారి చాలా ఈజీగా అప్పాలు చేసి నైవేద్యంగా సమర్పించుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనము రెగ్యులర్గా బియ్యంతో చేస్తూ ఉంటాం కదా, వాటితో కంటే కూడా ఇలా గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చండి. ఎంతో ఈజీగా అయితే నేను ఇక్కడ అప్పాలు అయితే ఒత్తేసాను చూడండి. ఇప్పుడు డీప్ ఫ్రై అయితే చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిందో చూసాను, హీట్ అయిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పాలు రెండు వైపులు చక్కగా కాల్చుకోవాలన్నమాట. ఎక్కడైనా సరే ఎక్కువ హైలో పెట్టకూడదు, లోపల కుక్ అవ్వదన్నమాట. పైన మాత్రమే కుక్ అయిపోతుంది త్వరగా. Medium లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ అప్పాలను రెండు వైపులా చక్కగా ఎర్రగా కాల్చుకోవాలండి. చూడండి చక్కగా అయితే పొంగుతుందనమాట. అప్పాలు చాలా బాగా వచ్చాయండి. మనము రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే బియ్యంతో వాటికంటే కూడా గోధుమ పిండితో చాలా త్వరగా చేసుకోవచ్చండి. ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా హెల్తీగా కూడా ఉంటుంది. అయిపోయిందండి ఆల్మోస్ట్ నేను అన్నీ అయితే చేసేసాను. ఇప్పుడైతే మీకు ఎలా వచ్చాయో చూపిస్తానండి చూడండి. చాలా ఈజీగా చేసుకునే అప్పాలు అయితే రెడీ అయిపోయాయండి. మా సైడ్ వీటిని అరిసెలు అని కూడా అని అంటారు, గోధుమ పిండి అరిసెలు అంటారనమాట. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి చాలా సాఫ్ట్గా అయితే ఉన్నాయన్నమాట. చాలా ఈజీగా తుంచేయచ్చు, చాలా బాగున్నాయండి. ఎంతో టేస్టీగా కూడా ఉన్నాయి. అమ్మవారి కోసమని చేసి నేను తిన్నాను అని అనుకోకండి, అమ్మవారికి సపరేట్గా అయితే చేస్తాము. మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాక చేస్తానండి. ఇక్కడైతే మీకు చూపించడానికి అయితే ప్రిపేర్ చేసి చూపించాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. Thanks for watching. Bye bye.